ఆ, కూర్చున్నారు ఆవిడ.
ఫోటోలు పెట్టారు.
మా ఆయన్ని, నా బిడ్డని, మా అల్లుడిని, మా కూతుర్ని, మా అక్కని, నా మేనల్లుడిని, మా మా వదిన్ని, మా అన్నయ్యని,
పగలగొట్టేశారు మొత్తం.
ఆయన రాలా.
ఇంతమందిని వాళ్ళు తాగేసి వచ్చేసారు. తాగేసి వచ్చేసారు. మాకు లేదు స్కోప్ లేదు మాకు. లేకపోయేటప్పటికి డోర్లు వేసుకుని లోపలికి వెళ్ళిపోయి కూర్చుంటే డోర్లు వచ్చి గడ్డ పొలుగులతో కొడుతున్నారు డోర్లని.
ఈ ఉన్నోళ్ళని వీళ్ళకి నీళ్ళు పోయాలని వచ్చారు.
ఫోటోలు తీశారు పోలీసులు.
తీలా తీలా డోర్లు తీలా.
అక్కడ ఫోటోలు వచ్చారు, ఎస్ఐ గారు వాళ్ళు ఫోటోలు తీశారు.
పోలీసులు వచ్చినాక సార్, పోలీసులు మా ఇంటికి వచ్చినాక వాళ్ళు వచ్చి డోర్లు తీయమంటే తీసాం. పోలీసులు దగ్గరుండి కారు కట్టించి హాస్పిటల్కి పంపించారు.
దమ్ముడు పదం.
పోలీసులు వెంటనే స్పందించారా మీరు ఫోన్ చేసిన?
వచ్చారు.
ఎమ్మటే వచ్చారు. వచ్చి వాళ్ళు వచ్చి డోర్లు తీయమంటేనే తీసాం. ఈ విజిల్ వేసుకొని విజిల్ వేసుకొని ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏం చేసుకుంటారో ఏం పీక్కుంటారో పీక్కోండి, చంపేస్తాం బయటకు వస్తే అనేటప్పటికి బయటికి రాలా.
బయటకు వస్తే చంపేస్తాం.
రాకుండా లోపలే ఆగాం అన్ని గంటల సేపు కూడా. పోలీసులు వచ్చాక బయటకు వచ్చాం. బయటకు వచ్చి వాళ్ళు వచ్చి కారు కట్టించి వాళ్ళు ఇచ్చి పంపించాక ఇక్కడికి వచ్చాం.
మరి బంగారము డబ్బు చెప్పు.
నా మెడలో బంగారం, నాది ఆరు కాసులు చైను, మా ఆయనది మూడు కాసులు, నా బాబుది రెండు కాసులున్నర, మా పాపది మూడు కాసులున్నర. ఇంట్లో దూరిపోయారు. నేను వ్యాపారం చేస్తానండి, మాకు వ్యాన్లు ఉన్నాయి.
ఇల్లు ధ్వంసం చేశారు.
ఇల్లు ధ్వంసం చేసేసారు. బీరువా తాళము తీసింది.
బీరువాలో మేకలు అమ్ముకొని డబ్బులు పెట్టుకున్నానండి.
మాది ఎప్పుడు మాది ఎప్పుడు తీసే ఉంటుంది బీరువా.
మొత్తం పరస్త పట్టుకునండి. మేము లక్ష రూపాయలు.
వీడియో తీసు
బీరువా ఎప్పుడు తీసే ఉంటుంది తాళాలు.
తీసు
అండి మేతల డబ్బులు వస్తే పదిహేను లక్షల రూపాయలు బీరువాలో డబ్బులు, మా మెడల్లో బంగారం, బీరువాలో ఒక చైన్ ఆరు కాసులు ఉంది, అది మొత్తం తలుపులు పొడిచేశారు.
ఇగో ఈ గాజులు
బీరువాలు కూడా పగలగొట్టారా?
ఆ బీరువా పగలగొట్టేశారు,
ఇల్లు తలుపులో పగిలిపోయినాయి
బీరువాలో ఉందా?
తలుపులు పగిలిపోయినాయి, బీరువా పగిలిపోయింది.
మొత్తం ఉన్నాయి.
ఇంటికి వెళ్దామండి, ఇంటికి
ఫోటో తీశారు పోలీసులు.
సరే, ఉన్నాయంటండి.
వెళ్దామండి. మా బాబు వద్దండి, నా కొడుకు.
ఆహా, ఉన్నాయంటండి, తీస్తారులేండి.
తీయాలంటున్నాడు కదా. వస్తాను. మాట రావట్లేదండి.
కత్తులు పెట్టి కడుపులో పొడిచారండి.
పాప పిల్లలు కడుపులో తన్నారండి పాపం.
తల రాడ్లు పెట్టి తల మీద పెట్టి పొడిచారు.
రాడ్లు కత్తులండి, రాడ్లు కత్తులు.
చేయి చూడండి సార్,
చెయ్యి చూడండి ఎన్ని కుట్లు పడ్డాయో అడగండి డాక్టర్ గారిని అడగండి.
ఇరవై కుట్లు పడ్డాయి.
నాకైతేనండి కొంచెం వెళ్తే చచ్చిపోయేదన్నంట.
సార్ మాట మాట కూడా రావట్లేదు.
డాక్టర్ గారిని కూడా స్టే స్టేట్మెంట్ మీరు తీసుకోండి డాక్టర్ గారితో.
సరే సరే.